మీకు సార్ మీకు టూ సిక్స్టీ సెవెన్ రూపీస్ అనేది వ్యాలెట్ బ్యాలెన్స్ పెండింగ్ ఉంది సార్. మీరైతే ఫస్ట్ అది రీఛార్జ్ చేసుకోండి సార్.
ఫస్ట్ పైసలు కట్టాలనా?
అవును సార్, మీరైతే ఆ యాప్లో ఉన్న అమౌంట్ అనేది మీరు క్లియర్ చేసుకోండి సార్. దానివల్ల కూడా మీకు ఆర్డర్స్ రాకపోవచ్చు సార్. మీకు హై డిమాండ్ ర్యాపిడో గురించి ఐడియా ఉంది వస్తాయి సార్.
చేసుకుంటే పడతాయా? హై డిమాండ్ ఏరియా ఇక్కడ నుంచి ఎంత దూరం చూపి ఐదు పాయింట్ ఎనిమిది చూపిస్తాను, అడిగి పోనా?
అవును సార్, మీరు అక్కడికి వెళ్ళి వెయిట్ చేయండి సార్, మీకైతే ఆర్డర్స్ అయితే వస్తాయి.
ఐ ఆరు కిలోమీటర్ పోమంటాను ఇప్పుడు.
అవును సార్, మీకు ఎంత దూరం చూపిస్తున్నా నియర్ బై ఉంటుంది. మీరు వెళ్ళి అక్కడికి వెళ్ళి వెయిట్ చేయండి సార్, మీకైతే ఆర్డర్స్ వస్తాయి.
ఈ ఆరు కిలోమీటర్ పోయినందుకు నువ్వు ఇస్తావా?
సార్ మీకు రైడ్స్ కావాలంటే మీరు వెళ్ళండి సార్, లేదనుకుంటే అక్కడే ఉండండి సార్.
ఇక్కడే ఉంటా కానీ రేపటి నుంచి అన్న బుకింగ్లు పడతాయా, లేకపోతే పెట్రోల్ బాటిల్ పట్టుకొని మీ ఆఫీస్కి రావాలా?
అది మీ ఇష్టం సార్, మీ చేతుల్లో ఉంది. ఆర్డర్స్ అనేవి మా కంట్రోల్లో ఉండవు.
మరి
ఆర్డర్స్ అనేవి కస్టమర్ బుకింగ్స్ మీద డిపెండ్ అయి ఉంటాయి. సో మా నుంచి ఎలాంటి ఆర్డర్స్ అసైన్ చేయడానికి అయితే ఆప్షన్ అయితే ఉండదు సార్. పెట్రోల్ bottle తీసుకెళ్తారో కిలోమీటర్ బాటిల్ తీసుకెళ్తారో మీ ఇష్టం సార్.
సార్ రేటింగ్ card ఎందుకు తక్కువ చేసిర్రు సార్? ఎవరన్నా కంప్లైంట్ పెట్టిరా?
సార్ ప్రస్తుతానికి అయితే మీకు as per city rate card ప్రకారం మీకు అప్డేట్ అవుతుంది sir.
ఓ సారు, City rating card ఎందుకు తక్కువ చేసిర్రు sir?
Sir as per city rate card ప్రకారం మీకు అప్డేట్ అవుతుంది సార్. సిటీ రేట్ కార్డ్ ప్రకారం మీకు కిలోమీటర్కి ఎంత అయితే ఉంటుందో మీకు అంత యాడ్ అవుతుంది సార్.
సార్ ఏమన్నా బర్రెలు తోలుతానవా లేకపోతే బర్రెలు కాసేటోని లెక్క మాట్లాడతానా ఏం సార్ నువ్వు? నేనేమంటానా సార్, ఇంతకుముందు వచ్చినట్టు ఇస్తలేరు పైసలు, ఇప్పుడు ఎందుకు తగ్గించారు సార్?
సార్ ఇంతకు ముందులా
ఎందుకు తగ్గించారు? ఎవరన్నా కంప్లైంట్ పెట్టిరా సార్?
ఏమని
ఇట్లా అమౌంట్ ఎక్కువ వస్తుందని ఏమన్నా కంప్లైంట్ పెట్టిరా సార్ ఎవరన్నా?
సార్? అవన్నీ ఇక్కడైతే షో అవ్వవు సార్. మీకైతే మీరు తీసుకున్న రైడ్ మీద as per city rate card ప్రకారం ఎంతైతే ఉంటుందో అంతే వస్తుంది సార్. తక్కువ ఎక్కువ అని ఏమి ఉండదు సార్. మీకైతే కరెక్ట్ అమౌంటే వస్తుంది
సార్ ఇది ఏమన్నా సిగ్గు శరం ఉందా సార్ ఈ ర్యాపిడోకి? పికప్ ఇప్పుడు ఎంత దూరం చూపించింది సార్? ఇది నాలుగు వందల ఇరవై ఐదు మీటర్లు చూపించి ఇప్పుడు వన్ పాయింట్ నైన్ వెళ్దామంటుంది ఏం సార్ ఇది?
సార్. మీరు లాంగ్ పికప్ వెళ్ళి ఆర్డర్ కంప్లీట్ చేస్తే as per city rate card ప్రకారం మీకు లాంగ్ పికప్ ఎక్స్ట్రా అమౌంట్ వస్తుంది సార్.
ఓ నీ పీదుగుద్దాల మడగార లంజోడక, నేను అనేది ఏందిరా లంజోడక, ఎంతసేపు ఓపికతో మాట్లాడాలరా నీతోని?
అరే పిచ్చి లంజా కూడా పిచ్చి పాడుకో, బుద్ధి మూసుకోరా ఎర్రిపుక. ఇష్టం ఉంటే చేయరా, లేకపోతే దెంగ
మరి ఎందుకురా కొద్దిగా లెక్క మాట్లాడతావు?
అవునా పూక ఉన్న చెప్తున్నారా ఎర్రి పూక.
ఎర్రిపూకు నువ్వు కావు.
దీని మీద అరే కాదురా, దీని మీద బతుకుతున్నావు నువ్వు.
సిటీ రేటింగ్ కార్డు ఎందుకు తక్కువ చేసిర్రా ఎర్రిపూక అని అంటే దాని గురించి షో అవ్వదు మాకు.
అరే అరే పూక ఆల్రెడీ ఆల్రెడీ చెప్పారా సిటీ కార్డ్ అనేది యాజ్ పర్ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటుంది.
అవునరా భయ్, సిటీ రేటింగ్ కార్డు ఎందుకు తక్కువ చేసిరు అంటున్నావు.
అక్కడ
ఎవరైనా కంప్లైంట్ పెట్టిరా?
తక్కువైనా
ఎవరైనా పోలీస్ స్టేషన్ పోయిర్రా?
ఎవడు
లేకపోతే ఎస్పీ దగ్గర పోయిర్రా? ఎందుకు తక్కువ చేసిర్రు? ఇంతకుముందు పద్దెనిమిది రూపాయలు ఇచ్చేది కదా, ఇప్పుడు పది రూపాయలు పదకొండు రూపాయలు వేస్తారు. ఏ జీతం వాడిస్తాడా మీకు?
అవును క్యాప్టెన్, సిటీ రేట్ కార్డు ప్రకారం
వాడెక్కడ వాడెక్కడ ఏ ట్రాఫిక్ లో ఉన్నావా అన్నా? డిస్టర్బెన్స్ వస్తుంది నీ దగ్గర. పోనా
పోరా బాబు, వీడి అకౌంట్ పర్మనెంట్ డియాక్టివేట్ చేసేస్తే పోయింది. ఇలాంటి వాళ్ళు అందరూ ఎందుకు సార్ రాపడేళ్ళు తలనొప్పి తప్ప.
మరి ఇట్లా ఎందుకు తయారు చేస్తారు చెప్పండి? ఆటో రేట్ ఎంత ఉన్నది తెలుసా?
సార్ ఒకసారి నేను ఆ నెంబర్ చెప్తాను, మేనేజర్కి ఇచ్చి డియాక్టివేట్ చేయించండి సార్ అకౌంట్ అనేది. ఒకసారి నెంబర్ చెప్తాను సార్, నోట్ చేసుకోండి వాళ్ళు. Nine five one five three eight double five one six sir, deactivate చేయించండి. అన్నోన్ పర్సన్తో మాట్లాడేంటి, కనీసం రెస్పెక్ట్ కూడా లేదు.
కాదు, నేను అడిగిన దానికి సమాధానం ఉండదు కానీ నువ్వు ఆయనతో ఇది ఇది చేస్తే ఎట్లా ఉంటుంది తెలుసా? ఓ సారు హలో,
చెప్పండి సార్.
కాదు ఇప్పుడు pickup one point nine
మాట్లాడే ముందు కాదు, ఏదైనా సరే ముందు మాట్లాడే ముందు పద్ధతితో మాట్లాడాలి. నీకైనా ఏంటి బూతులు వచ్చు, నాకు నీకన్నా ఎక్కువ వచ్చు. సో నేను ఏదైనా చేయగలను, ఎందుకంటే నీ డేటా నా దగ్గర ఉంటుంది. So data is not. So నువ్వు ఒక నువ్వు అక్కడ కస్టమర్కి ఎట్లాగో నేను నీకు అట్లాగే.
కాదు
నువ్వు కస్టమర్కి ఎంత గౌరవిస్తావు, నేను నేను అంత గౌరవిస్తాను. నీకైనా ఏంటి బూతులు, నేను కాల్ కట్ చేయకుండా నేను మాట్లాడగలను.
కాదు కాదు గౌ గౌరవం ఇచ్చినా కూడా మరి ఏది ఫలితం ఏది? ఇప్పుడు ఏడు వందల మీటర్లని పికప్ చూపించినావు, వన్ పాయింట్ నైన్ వెళ్ళమంటుంది. ఇగో ఐడి నెంబర్ చెప్తా నువ్వు. మరీ ఇంత ఫ్రాడ్ మీరున్నారా మేమున్నామా?
మీకు ఇష్టమైతే వెళ్ళండి సార్, మీకు ఇష్టమైతే సార్ ఒకటి చెప్తున్నాను, మీకు ఇష్టమైతే రైడ్ యాక్సెప్ట్ చేసి వెళ్ళండి సార్, లేదనుకుంటే రైడ్ మాత్రం యాక్సెప్ట్ చేయకండి.
మీరే చెప్పండి.
సో అది
ఓకే అండి. హలో, ఇప్పుడు four four twenty five meters అవే అని చూపిస్తుంది పికప్.
సార్ ఇప్పుడు
ఇప్పుడు జీపీఎస్ ఆన్ చేస్తే ఇది ఏమైతుంది? వన్ పాయింట్ నైన్ అవుతుంది. ఇది ఎట్లా వెళ్ళాలి చెప్పండి? సరే ఏమన్నా అమౌంట్ ఎక్కువ ఇస్తున్నారా అంటే
రైడ్ వచ్చే ముందు ఒక్క నిమిషం, రైడ్ వచ్చే ముందు జస్ట్ నార్మల్గా అప్డేట్ అయితే రైడ్ యాక్సెప్ట్ చేసిన తర్వాత మీకు డిస్టెన్స్ అనేది యాక్చువల్ డిస్టెన్స్ అప్డేట్ అవుతుంది.
సరే ఓకే, నువ్వు అన్నది కూడా కరెక్టే. ఇప్పుడు వన్ పాయింట్ నైన్ వెళ్ళాలనా, ఫోర్ ట్వంటీ ఫోర్ మీటర్స్ వెళ్ళాలనా?
అక్కడ డిస్టెన్స్ అనేది మీకు ఇంట్రెస్ట్ లేదంటే మీరు కస్టమర్ కేర్ కాల్ చేసి లాంగ్ డిస్టెన్స్ నేను వెళ్ళలేనని చెప్పండి, మేమైతే రైడ్ అనేది వేరే క్యాప్టెన్కి అసైన్ చేస్తాం.
ఏమో మరి గిట్ల ఎందుకు చేస్తున్నారు? ఎవరైనా కంప్లైంట్ పెట్టిరా మీకు? ఇది అమౌంట్ ఎందుకు సిటీ రేటింగ్ కార్డు ఎందుకు తక్కువ చేసారు? ఇది ఇది వరకు ఉన్నట్టు ఉండాలి కదా.
సిటీ రేట్ కార్డ్ అనేది సిటీ రేట్ కార్డ్ అనేది ఒక్కొక్క సిటీని బట్టి అప్డేట్ అవుతుంది సార్. ఆ ఏరియాని సర్కిల్ని బట్టి డిమాండ్ని బట్టి మీకు అప్డేట్ అవుతుంది సార్.
కాదు, ఇప్పుడు ఎవరైనా రేట్లు పెంచుతారు కానీ తగ్గియడం ఏంటిది ఇది? అగ్గిపెట్టె అగ్గిపెట్టె ఎంత ఉంది ఇప్పుడు రేటు? అగ్గిపెట్టె ఆటోన ఉన్న అగ్గిపెట్టె రెండు రూపాయలు.
సార్ అవన్నీ కాదు సార్, ఇవన్నీ సార్ అగ్గి పెట్టలేదు, గాడి గుడ్డు లేదు. మీకు ఏం కావాలో డైరెక్ట్గా అది అడగండి సార్. ఎందుకు సార్ ఈ సోదంతా?
ఇప్పుడు అది కాదు నేను అనేది, ఇప్పుడు పికప్ కూడా రాంగ్ చూపిస్తున్నారు.
సార్ లేదు
మాకు అంత చూపించింది కాబట్టి పికప్ యాక్సెప్ట్ చేస్తాం కదా. ఇప్పుడు వన్ పాయింట్ నైన్ వెళ్ళమంటే ఎట్లా?
సార్, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేయండి సార్, లేదంటే లేదు.
సరే, కనీసం కిలోమీటర్కి ఇరవై రూపాయలు అన్న ఇవ్వాలి కదా. సరే, ఆ డిమాండ్ అన్న ఫాలో కావండి. ఆటో రేట్ ఇప్పుడు ఎంత ఉన్నదండి? గ్యాస్ రేట్లు పెరిగినాయి, అన్ని రేట్లు పెరిగినాయి. హలో, కట్ కర్ లీదరు,
हाँ।
కట్ కర్ లీదరు.